ఈరోజు సోషల్ మీడియాలో గుప్పెడంత మనసు సీరియల్ ఎక్స్ రైటర్ ఉషారాణి గారు పెట్టిన పోస్ట్ కనుక చూసినట్లయితే ఖచ్చితంగా గుప్పెడంత మనసు సీరియల్ కోసమేనా అని అనిపించక మానదు. నిన్న కరిగింది, రేపు రానున్నది, ఈ ఉదయాస్తమయాల మధ్య దినమంతా నలిగింది. సంబరాలో సమస్యలో, ఆనందాలో అలజడిలో, గడిచిన రోజు మిగిల్చిన ఛాయలు, మనసును ముసిరిన భావ వల్లరి, కమ్ముకున్న నిశీది నీడలు, రాలుతున్న పారిజాతాల, గుచ్చుతున్న రేగుముళ్ళ, గుప్పెడంత గుండెకి గాయాలు హాయి మామూలేగా నేస్తం అంటూ. అంటే జరిగిన వాటిలో ఎంతో కొంత ఆనందాలు ఇవన్నీ మిగిలాయని, అయితే ఇప్పుడు కమ్ముకున్న మబ్బుల్లాంటి సమస్యలు అవి పారిజాతాలా లేదంటే రేగుముళ్ళ, అంటే పాజిటివా నెగిటివా అంటూ ఈ గుప్పెడంత గుండెకి గాయాలు హాయి మామూలేగా అంటూ పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సీరియల్ పరిస్థితికి దీనికి చాలా దగ్గర పోలికలు అయితే ఉన్నాయి. రిషి సార్ రాకపోవడం, రిషి సార్ లేకపోవడం, మబ్బుకున్న నీలి నీడల్లా ఉన్నాయి ప్రస్తుతం పరిస్థితులు అయితే. ఇదైతే ఖచ్చితంగా సీరియల్ గురించి అయితే నాకైతే అనిపించింది. మీకు అలా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.